మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే ఒకే ఒకటి చేయాలి. ప్రతి స్కూల్స్లో ఇప్పుడు స్కూల్స్ అన్నీ ఇంగ్లీష్ మీడియంస్, ఇంగ్లీష్ మీడియంస్ అంటున్నారు, కానీ పేరుకి ఇంగ్లీష్ మీడియం స్కూల్సే, కానీ అంతా తెలుగు, అంతా చెప్పేది మాట్లాడంతా తెలుగే, పేరుకి ఇంగ్లీష్ మీడియం స్కూల్సే. సో ఫస్ట్ ప్రతి ఒక్కరికి, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి, చదువుకున్న ప్రతి వ్యక్తికి లా మీద అవగాహన ఉండాలి. సో ఇప్పుడు మన స్కూల్స్లో, ఇంటర్లో, డిగ్రీలో, కాలేజ్, బీటెక్స్లలో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ వాళ్ళు సబ్జెక్ట్స్ ఎట్లనో అలాగే Constitution Of India అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ని మీరు తీసుకురండి. ప్రతి ఒక్కరికి లా మీద అవగాహన ఉండేటట్టుగా చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు లా అంటే ఏంటి, అసలు వాళ్ళ రైట్స్ ఏంటి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, వాళ్ళ ఫండమెంటల్స్ are rights అంటే అసలు ఏంటి, ఒక మనిషిగా వాళ్ళకి ఏం కావాలి, ఇవన్నీ మీరు చెప్పండి, తెలియజేయండి వాళ్ళకి. అప్పుడే మన దేశం అనేది బాగుపడుతుంది. ఎవరి సమస్య వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. అసలు లా కూడా ఇప్పుడు చాలామంది తెలియక అమాయకులనే మోసం చేసి డబ్బుతో మొత్తం అంతా ఆట ఆడిపిస్తున్నారు. పోలీసులు కూడా అమ్ముడుపోతున్నారు, లాయర్స్ కూడా అమ్ముడుపోతున్నారు, డాక్టర్స్ కూడా అమ్ముడుపోతున్నారు. ఎక్కడ చూసినా అవినీతే ఉంది. మన దేశము అసలు ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు ఈ బీజేపీ, ఎందుకు ఈ టీడీపీ, ఎందుకు ఈ వైఎస్ఆర్సీపీ ఎందుకు? వైఎస్ఆర్సీపీ మంచిగానే ఫైట్ చేస్తుంది, కానీ ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల మన చంద్రబాబు నాయుడు గెలవడం జరిగింది. ఎందుకు వీళ్ళందరూ, ఎందుకు అసలు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు? ఇట్లాంటి చిన్న నాకు వచ్చిన నాలెడ్జ్ మీకు ఎందుకు రాలేదు? మీరు సీఎంలు అయ్యారు, మీరు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది మీకు, రాజకీయ నాయకులు, రాజకీయంలో కానీ బిజినెస్లో కానీ ప్రతి పరంగా ఎంతో ఉంది. మీరు ఎందుకు నా అంత నాలెడ్జ్ మీరు ఎందుకు రాలేదు? ఒకవేళ అలా పెడితే Constitution Of India అంటే ఆ సబ్జెక్ట్ కూడా పెడితే, ఈ లా మీద అవగాహన కూడా వచ్చేస్తే అప్పుడు మోసాలు చేయడానికి ఉండదు కదా, అవినీతి చేయడానికి ఉండదు కదా, అందరినీ ముప్పు తిప్పలు పెట్టడానికి ఉండదు కదా. ప్రజలని అమాయకులను చేసి మోసం చేస్తున్నారు వీళ్ళంతా. వీళ్ళంతా దొంగలు. ఇప్పుడు పరిపాలించే నాయకులందరూ అందరు దొంగలే. మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను కూడా ఫ్యూచర్లో పొలిటీషియన్ అవ్వబోతున్నాను. అవ్వబోతున్నాను అంటే కాదు, అవి చూపిస్తా. నేను నిజంగా చెప్తున్నా, దానికి కొంచెం సమయం పడుతుంది. నా కోరిక ఇదే, ప్రతి ఒక్కరికి లా మీద అవగాహన ఉండాలి. పరిస్థితుల నుంచి, సమస్యల నుంచి ఎలా తప్పించుకొని ముందుకు నడవాలో, ధైర్యంగా ఎలా వెళ్ళాలో బ్రిటిష్ రూల్స్ మనం పాటిస్తున్నాము. అలాగే మన ఇండియాలో కూడా కొత్త కాన్స్టిట్యూషన్ తీసుకురండి, కొత్త కొత్త రూల్స్ కూడా పెట్టండి, తొందరగా వేగవంతం అయ్యే విధంగా, పనులు జరిగే విధంగా. నేను ఆ పనులని, నేను ఒక పవర్లోకి వస్తే నేనేంటో మీకు చూపిస్తా. Thank you very much. Subscribe చేయండి, షేర్ చేయండి అందరికీ. మీ Richardson Rayudu ఉంటాను.